Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను. కీర్తనలు 22:25. పిల్లలు గమనించాలి, ఒంటరిగా సింగిల్గా ఉన్నట్టు మనందరం పాడుకుంటుంటాం. మహాసమాజంలో మనుషుల యొద్ద, జనముల్లో అందరి ఎదుట దేవుని గురించి కీర్తించాలి, మహింపరచాలి, దేవుని నామాన్ని ఘనపరచాలి. అప్పుడు దేవుడి నామం ఎంతో మహింపరచబడుతుంది. కాబట్టి పాట పాడటం అని కాదు, కానీ ఏ విషయంలోనైనా సరే దేవుని నామాన్ని మహింపరుస్తూ మరి మహాజనములో, సమాజంలో గొప్పగా దేవుని గురించి కీర్తించాలి, పాడాలి, మహింపరచాలి, దేవుని నామాన్ని కనపరచాలి. అటువంటి భాగ్యం దేవుడు అందరికీ అనుగ్రహించిన గాక. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాలు గొప్ప మేలు ఆశీర్వాదమును నువ్వు దయచేసావు, నీకు వందనాలు. సమస్త మహిమ మీరే తెచ్చుకొనమని, విడుదలను అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ఇది ప్రతి హృదయంలో నాటబడినట్లు ఈ వాగ్దానం ఫలింపచేయమని యేసు నామములో స్వతంత్రించి సహాయం చేసిన వందనం చేస్తూ ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.